ఏపీలో పొలిటికల్ హీట్ ఒక రేంజ్కు చేరింది. అందివచ్చిన ప్రతి అంశాన్ని తమ గెలుపు అస్త్రాలుగా మార్చుకోవాలని చూస్తున్నారు అభ్యర్థులు. కొందరేకంగా ప్రత్యర్థి కుటుంబ సభ్యులనే తమ వైపు తిప్పుకుంటే మరికొందరు ప్రత్యర్థుల మిత్రులను పావులుగా వాడుకుంటూ చక్రం తిప్పే పనిలో పడ్డారు. కొన్ని సెగ్మెంట్స్ లో పాత విభేదాలు కొత్తగా తెర మీదకు తీసుకొస్తున్నారు. దాంతో అక్కడ వివిధ సెగ్మెంట్స్ లో అభ్యర్థులకు సొంత వారే పక్కలో బల్లెంలా తయారవుతున్నారు.
ఎన్నికల ప్రచారానికి తక్కువ సమయం మాత్రమే మిగిలి ఉండడంతో నేతలు వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఏ విధంగా ప్రత్యర్థిని ఇరుకున పెట్టి ఓట్లు కొల్లగొట్టాలనే దానిపై దృష్టి సారిస్తున్నారు. జిల్లాలోని అనేక నియోజకవర్గాల్లో తలపడుతున్న నేతలు ప్రత్యర్థులకు చెక్ పెట్టడానికి అందివచ్చిన ప్రతి అవకాశాన్ని వాడుకుంటున్నారు. ఆ క్రమంలో కృష్ణా జిల్లాలోని మైలవరం, బెజవాడ సెంట్రల్, గన్నవరం, బెజవాడ పశ్చిమ నియోజకవర్గాలు, మచిలీపట్నం లోక్సభ సెగ్మెంట్ల రాజకీయం వేడెక్కిపోతోంది. ఎన్నికల సమయంలో ప్రతి ఓటు విలువైందే కావడంతో ప్రత్యర్థులు సిద్ధం చేసిన అస్త్రాలను ఎదుర్కోవడానికి అభ్యర్థులు నానా హైరానా పడాల్సి వస్తోంది. బెజవాడ నగరాన్ని తీసుకుంటే సెంట్రల్ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే బోండా ఉమకు పక్కలో బల్లెంలా మారారు కోగంటి సత్యం. బోండా ఉమను ఓడించడమే ధ్యేయంగా పారిశ్రామికవేత్త కోగంటి సత్యం పనిచేస్తున్నారు. తనతో సన్నిహితంగా ఉండే కోగంటి సత్యంతో పలు కారణాల వల్ల ఉమాకు చెడింది. ఉమా ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కోగంటి జైలుకెళ్లాల్సి వచ్చింది. దీనికి ఉమానే కారణమని ఆరోపిస్తూ కోగంటి ఆయన ఓటమికి వ్యూహాలు పన్నుతున్నారు. ఒక దశలో ఉమా మీద పోటీ చేయాలని భావించిన కోగంటి అది మానుకుని బోండా ఓటమి కోసం శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. మైలవరం నియోజకవర్గంలో పరిస్థితి ఎన్నికల ముందు నుంచే ఉప్పు నిప్పులా ఉంది. జన్మభూమి సభలు, వైసీపీ నేతలపై కేసులు, పోలీసుల సస్పెన్షన్లతో పరిస్థితి చాలా సెన్సిటివ్ గా మారింది. దీంతో ఉమా హ్యాట్రిక్ కు ఎలాగైనా గండి కొట్టాలనే లక్ష్యంతో వైసీపీ అభ్యర్థి వసంత పనిచేస్తున్నారు. ఇదే సమయంలో దేవినేని ఉమా సొంత సోదరుడు దేవినేని చంద్రశేఖర్ వైసీపీలో చేరి వసంతతో కలిసి ప్రచారం చేస్తున్నారు. సొంత తమ్ముడితో ఉమాపై ఆరోపణలు చేయిస్తూ దాన్ని ఓట్లుగా మార్చుకునేందుకు వసంత వర్గం పావులు కదుపుతోంది. ఉదయం నుంచి రాత్రి వరకు మైలవరంలోని ప్రతి గ్రామంలో ఉమా సోదరుడు చంద్రశేఖర్ను వెంట పెట్టుకుని వసంత ప్రచారం చేస్తుండడం ఎంత కాదన్నా tdp కి కొంత ఇబ్బందికరంగా మారినట్లే కనిపిస్తోంది. మరోవైపు మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో రెండుసార్లు విజయం సాధించిన TDP MP Konakalla Narayana hat-trick సాధించడానికి శత విధాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కొనకళ్ల సోదరుడు బుల్లయ్య ప్రత్యర్థుల వ్యూహాలను తిప్పికొడుతూ గ్రౌండ్ వర్క్ లో నిమగ్నమయ్యాడు. పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో కూడా బుల్లయ్య అంతర్గతంగా పనిచేస్తూ ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టిస్తున్నారు. దాంతో బుల్లయ్య వ్యూహాలకు చెక్ పెట్టే పనిలో ప్రత్యర్థులు కూడా నిమగ్నమయ్యారు. ఇక గన్నవరంలో బోణి కొట్టడానికి వైసీపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీని ఢీకొట్టడానికి అన్ని వ్యూహాలను సిద్ధం చేస్తోంది వైసీపీ. అందులో భాగంగా ఈసారి గన్నవరంలో పట్టున్న దాసరి సోదరుల అండ తీసుకుంటోంది వైసీపీ.
గన్నవరం ఎమ్మెల్యేగా tdp నుంచి రెండుసార్లు గెలుపొందిన దాసరి బాలవర్ధన్ రావు, tdp స్థాపించిన నాటి నుంచి పార్టీలో ఉన్న ఆయన సోదరుడు దాసరి జయరమేష్ వైసీపీలో చేరారు. వారితో కలిసి గన్నవరం వైసీపీ అభ్యర్థి వెంకట్రావు ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు. దాసరి సోదరుల సహకారంతో విజయం సాధిస్తామన్న ధీమాతో ఉంది వైసీపీ. ఇక బెజవాడ పశ్చిమలో మాజీ ఎమ్మెల్యే వెలంపల్లి శ్రీనివాసరావుకి రెబల్ అభ్యర్థులే తలనొప్పిగా మారుతున్నారు. గత ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసిన వెలంపల్లి tdp రెబల్ కారణంగా 3000 ఓట్ల స్వల్ప తేడాతో ఓటమి చవిచూశారు. ఈసారి కూడా వెలంపల్లికి ఆ బెడద తప్పేలా లేదు. పశ్చిమలో జనసేన సీటు కోసం ప్రయత్నాలు చేసి చివరికి స్వతంత్ర అభ్యర్థిగా దిగిన కోరాడ విజయ్ కుమార్ వెల్లంపల్లికి పక్కలో బల్లెం మాదిరి తయారయ్యారు. మరి ఈ వ్యూహాలు ప్రతి వ్యూహాల మధ్య ఎవరి జాతకాలు ఎలా మారతాయో చూడాలి.